దసరా టైమ్స్లో జమ్మి చెట్టుకి అసలు ఎందుకు పూజిస్తారో తెలుసా? సో తెలియని వాళ్ళైతే మీరు ఈ షార్ట్లో తెలుసుకోబోతున్నారు. మీ అందరికీ హ్యాపీ దసరా. సో పొద్దున్నే అమ్మవారికి ఇలా పాలాభిషేకం చేసి ఈవినింగ్ పల్లకిలో అమ్మవారిని మోసుకుంటూ మనం ఇప్పుడు జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఇంటి దగ్గర మాల వేసిన వాళ్ళందరూ కలిసి సో గుడికి అయితే వెళ్తున్నాము. అసలు ఎందుకు పూజిస్తారు అన్న విషయానికి వస్తే మాత్రం మహాభారతం సమయంలో పాండవులు తమ అజ్ఞాతవాసం వెళ్ళక ముందు ఆయుధాలను జమ్మి చెట్టు కింద అయితే దాచిపెడతారు. సో మళ్ళీ వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తయ్యాక అదే చెట్టు నుంచి ఆయుధాలను తీసుకొని యుద్ధం చేసి విజయాన్ని అయితే సాధిస్తారు. సో అందుకే ఈ రోజున జమ్మి ఆకులను బంగారంలో ఇచ్చుకుంటూ ఐశ్వర్యం విజయానికి చిహ్నంగా భావిస్తారనమాట. సో మీరు ఈ దసరా రోజున అమ్మవారి ఆశీర్వాదంతో విజయాన్ని సంతోషాన్ని పొందాలని మనసారా కోరుకుంటున్నాను. సో ఫైనల్లీ మేము జమ్మి చెట్టు దగ్గరికి అయితే వచ్చి
జమ్మి ఆకుల్ని కొన్ని అయితే తీసుకొని పెద్దవాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి.